ipl 2025 సీజన్లో punjab kings విక్టరీ కొట్టింది. ముల్లాన్పూర్ వేదికగా కోల్కతా నైట్ రైడర్స్తో ఉత్కంఠగా సాగిన లో స్కోరింగ్ మ్యాచ్లో 16 పరుగుల తేడాతో విజయం సాధించింది. yuzvendra chahal, మార్కో జాన్సన్ సంచలన బౌలింగ్తో ఓడిపోయే మ్యాచ్లో చారిత్రాత్మక విజయాన్ని అందుకుంది punjab kings.
IPL 2025 సీజన్లో సూపర్ మ్యాచ్ జరిగింది. Punjab Kings, Kolkata Knight Riders మధ్య జరిగిన మ్యాచ్ ఫ్యాన్స్కు అసలు సిసలు క్రికెట్ మజా చూపించింది. What a match అనిపించింది. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన punjab kings కేవలం 15.3 ఓవర్లలోనే 111 రన్స్కే ఆలౌట్ అయింది. ఈజీ స్కోర్. కోల్కతా గెలుపు గ్యారంటీ అనుకున్న పంజాబ్ బౌలర్ల దాడితో కేకేఆర్ చేతులెత్తేసింది. ఒకానొక టైంలో 3 వికెట్లు కోల్పోయి 72 పరుగులు చేయడంతో కోల్కతా విజయం ఖాయమనే అనుకున్నారంతా. కానీ chahal మ్యాజిక్తో 7 పరుగుల తేడాలో 5 వికెట్లు కోల్పోయింది. ఆఖర్లో రసెల్ బాదుడుతో ఉత్కంఠ రేగింది. కానీ పంజాబ్ హిస్టరీ క్రియేట్ చేసింది. IPL చరిత్రలోనే అతి తక్కువ స్కోరును కాపాడుకున్న టీంగా పంజాబ్ నిలిచింది. ఫస్ట్ 111 రన్స్ మాత్రమే చేసిన శ్రేయస్ సేన చేజింగ్లో కేకేఆర్ను 15.1 ఓవర్లలో 95 పరుగులకే ఆలౌట్ చేసి అద్భుతం చేసింది. 16 పరుగుల తేడాతో హిస్టారికల్ విక్టరీని అందుకుంది. chahal 4, యాన్సన్ 3 వికెట్లతో పంజాబ్ను గెలిపించారు. టాస్ గెలిచి బ్యాటింగ్ దిగిన పంజాబ్ కింగ్స్ను కోల్కతా బౌలర్లు ఓ ఆట ఆడుకున్నారు. పవర్ ప్లేలో హర్షిత్ రాణా, ఆ తర్వాత వరుణ్ చక్రవర్తి, సునీల్ నరైన్ కలిసి పంజాబ్ స్పీడ్కు బ్రేక్ వేశారు. టాప్ 3 బ్యాటర్ల వికెట్లను పేసర్ హర్షిత్ ఖాతాలో వేసుకున్నాడు. మిడిల్ ఓవర్లలో మిస్టరీ స్పిన్నర్లు వరుణ్, సునీల్ చెరో 2 వికెట్లతో తిప్పేశారు. దీంతో punjab kings తక్కువ స్కోర్కే ఆలౌట్ అయింది. 30 పరుగులు చేసిన ప్రభ్ సిమ్రన్, 22 రన్స్ చేసిన Priyansh Arya top scorers. Target చిన్నదే కానీ చేజింగ్లో కేకేఆర్కు ఫస్ట్లోనే షాక్ తగిలింది. 2 ఓవర్లు కూడా కంప్లీట్ కాకుండానే ఓపెనర్లు పెవిలియన్ చేరిపోయారు. ఫస్ట్ ఓవర్లో నరైన్ను యాన్సన్ అవుట్ చేశాడు. ఆ వెంటనే IPL డెబ్యూ పేసర్ జేవియర్ డికాక్ను అవుట్ చేసి వికెట్ల ఖాతా ఓపెన్ చేశాడు. 2 వికెట్లు పోయినా కూడా ఆ ఎఫెక్ట్ పడకుండా యంగ్ ప్లేయర్ రఘువంశీ, సీనియర్ ఆటగాడు రహానే బాధ్యతగా ఆడారు. రఘువంశీ 37 పరుగులు చేస్తే రహానే 17 రన్స్ చేశారు. 6 ఓవర్లకు 2 వికెట్లు కోల్పోయి 55 పరుగులు చేసిన కేకేఆర్ టార్గెట్ దిశగా దూసుకు వెళ్ళింది. అప్పుడే chahal మ్యాజిక్ చేశాడు. రహానేను అవుట్ చేసిన chahal ఈ భాగస్వామ్యాన్ని విడగొట్టాడు. రహానే వికెట్ తీసిన chahal తర్వాతి ఓవర్లో రఘువంశీని పెవిలియన్ చేర్చాడు. వెంకటేష్ అయ్యర్ను మ్యాక్స్వెల్ వికెట్ల ముందు దొరకబుచ్చుకున్నాడు. chahal తన తర్వాతి ఓవర్లో అద్భుతమే చేశాడు. రింకు సింగ్, రమణ్దీప్ను వరుస బంతుల్లో అవుట్ చేశాడు. ఓటమి ఖాయమనుకున్న వేళ పంజాబ్కు మ్యాజికల్ బౌలింగ్తో chahal ఆశలు రేపాడు. విజయానికి 42 బంతుల్లో 33 పరుగులు కావాల్సిన టైంలో కేకేఆర్ చేతిలో 2 వికెట్లు ఉన్నాయి. క్రీజ్లో ఉన్న రసెల్ పైనే ఆ టీం ఆశలు పెట్టుకుంది. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునేలా chahal వేసిన తర్వాతి ఓవర్లో రసెల్ 2 సిక్సర్లు ఓ 4 కొట్టాడు. మరో ఎండ్లో అర్షదీప్ ఓవర్లో 5 బాల్స్ ఆడిన వైభవ్ లాస్ట్ బంతికి అవుట్ అయిపోయాడు. చేతిలో ఒకే వికెట్తో కేకేఆర్ గెలుస్తుందన్న అంచనాలు తగ్గిపోయాయి. ఆ తర్వాతి ఓవర్ ఫస్ట్ బాల్కే రసెల్ను యాన్సన్ బౌల్డ్ చేయడంతో punjab kings రికార్డు విజయాన్ని ఖాతాలో వేసుకుంది.